ఒక మంచి స్కిట్ తో మనల్ని అలరించబోతున్నారు కనుక ఈ స్కిట్ యొక్క సారాంశాన్ని విందాం. ఈ స్కిట్ యొక్క సారాంశాన్ని వింటూ జాగ్రత్తగా మరి ఈ స్కిట్ వీక్షిద్దాం.
నా నిజమైన క్రిస్మస్. ఈ దినాలలో ప్రజలందరూ హంగులు ఆర్భాటాలు చేయడమే క్రిస్మస్ అనుకుంటున్న ఈ తరుణంలో నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలియజేయడమే మా ఈ చిన్న ప్రయత్నం. వీక్షించండి, మేల్కొల్పబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Thank you.
చెల్లి, ఈ సంవత్సరం క్రిస్మస్ కి అదిరిపోవాలి చెల్లి. ఎందుకంటే ట్రెండ్ మారుతుంది కాబట్టి ట్రెండ్ తగ్గట్టు మనం కూడా చేద్దాం చెల్లి.
అలాగే అక్క, అలాగే అలాగే నువ్వన్నట్లుగా చేద్దాం, అదరగొట్టేద్దాం ఈసారి క్రిస్మస్, ఓకేనా?
ఓకే చెల్లి. అంటే ప్రైజ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
చెల్లి, ఈ సంవత్సరం స్కిట్ అదిరిపోవాలి చెల్లి. మన స్కిట్ చూసి జనాలు పడి పడి కింద పడి నవ్వి దొల్లాలి చెల్లి.
అలాగే అక్క,
లాస్ట్ క్లైమాక్స్ వచ్చేసరికి పెప్పే చెల్లి.
అలాగే అక్క, అలాగే అక్క, అలాగే అలాగే చేద్దాం.
మొత్తం మీద జనాలు ఉండకూడదు అనమాట.
మరి ఏంటండి
అందరూ మనం వేసే కిడ్స్ చూసి వాళ్ళు తెలుసుకొని మారు మనసు పొంది సంఘానికి వచ్చేటట్టు వేయాలి తప్ప మన సంఘం నుంచి పారిపోయేటట్టు మీరు వేస్తే ఎలాగమ్మా? దేవుని ప్రేమ చూపించాలి కదా.
ఆంటీ, ఈ రోజుల్లో మనుషులు ప్రేమ, శాంతి, సమాధి ఇలాంటి స్కిట్ ఎవరు చూస్తారండి? వాళ్ళకి కావాల్సినంత ఈ టెక్కులు పక్కలు అంతే కదా స్కిట్. దాని అర్థం ఎవరు గ్రహించట్లేదండి.
వాళ్ళు గ్రహించలేదని మీరు కూడా వాళ్ళు కలిసిపోయి చేస్తే ఫలితం ఏంటి? చెప్పిన మాట వినకపోతే మీ ఇష్టం, మీరు నచ్చినట్టు చేసుకోండి.
అయ్యో అక్క, ఎందుకు అంత డల్గా ఉంటావు? ఆవిడ వెళ్ళిపోతే వెళ్ళిపోని, ఆవిడ చెప్పినట్టు చేయాలంటే నువ్వు చెప్పినట్టు చేయి. ఆనాడు మోషే ఎలాగ జనాలు మెల్లిగా నడిపించారో అలాగే ఆవిడ కూడా మనం మెల్లగా నడిపించాలనుకుంటుంది. మనం అలా చేయొద్దక్క, నువ్వు నీ ఆలోచన ప్రకారమే ఈ ట్రెండ్కి తగినట్లుగా చేద్దాం, ఓకేనా?
ఓకే చెల్లి. చెల్లి, పెద్ద పెద్ద కెమెరాలు తీసుకొచ్చి జూమ్ చేసుకొని చూపిద్దాం చెల్లి.
అలాగే అక్క.
అమ్మో, ఏంటి ఇప్పుడు వస్తుంది? Praise sister.
Praise aunty.
Praise sister. ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారండి? అదేనండి, క్రిస్మస్ వస్తుంది కదా, ఎలా స్కిట్ చేద్దామని ఆలోచిస్తామండి. క్రిస్మస్ స్కిట్ వేయటమా? స్కిట్ అంటే పాపులు తమ పాపాలు ఒప్పుకోవాలి, విశ్వాసులు తమ తప్పులను సరి చేసుకోవాలి, ప్రజలందరూ దేవుడిని తెలుసుకోవాలి. ఇలా ఉండాలి స్కిట్ అంటే. ఓకేనండి.
ఓకే ఆంటీ, క్షమించండి.
సాయంకాలం సాయంకాలము మన బెతెస్దా చర్చిలో స్త్రీల స్త్రీల క్రిస్మస్ జరుగుతుంది. మీరు మీరు అందరూ కలిసి స్త్రీల క్రిస్మస్ తప్పకుండా రావాలి.
అలాగే ఆంటీ, ఓకే,
ఓకేనండి, తప్పకుండా వస్తామండి. చెల్లి బోర్ కొడతారు, షాపింగ్ చేసి వద్దు రావే.
అలాగే అక్క.
అబ్బబ్బబ్బా, పండగ వచ్చేసింది. ఇంట్లో చూస్తే మూడు బీరువా చీరలు ఉన్నాయి. బెనారస్ చీర, కంచి పట్టు చీర, ఉప్పాడ పట్టు, ఈ పట్టు ఆ పట్టు అని మూడు బీరువా చీరలు ఉన్నాయి. కానీ క్రిస్మస్ కట్టుకోవడానికి ఒక్క చీర కూడా సెట్ అవ్వట్లేదు. ఏం చేయాలో ఏంటో అర్థం అవ్వట్లేదు. ఒకదానికి లంగా ఉంటే ఒకదానికి జాకెట్ ఉండదు, ఒకదానికి జాకెట్ ఉంటే ఒకదానికి లంగా ఉండట్లేదు. ఏం చేయాలి? కొత్త చీర ఉంటేనే పండగ నాకు. కొత్త చీర లేకపోతే అసలు పండగే కాదు. ఎందుకంటే మొన్న కొత్త చీరలు కొనుక్కున్నాను. మొన్నే కొత్త చీరలు కొనుక్కున్నానా, కొనుక్కొని ఆ టైలర్ ఇస్తే జాకెట్ మొత్తం పాడు చేసి పాడేసింది. ఏదో ఏదో కుట్టుడు కుట్టింది అనుకో. ఏం చేయాలి ఇప్పుడు? ఎలాగైనా సరే షాప్కి వెళ్ళాలి. మా ఆయన్ని డబ్బులు అడగాలి. ఎలా అడగాలి? ఫస్ట్ బతిమలాడతాను, ఇవ్వకపోయానుకో తర్వాత బెదిరిస్తాను. ఎలా అయినా సరే తీసుకొని యాభై వేల రూపాయలు తీసుకొని రెండు పట్టు చీరలు కొనేసుకుంటాను. కొనుక్కొని మంచి టైలర్ ఇచ్చి కుట్టించుకుంటాను.
అనితక్క బాగున్నావా?
ఆ చెల్లి బాగున్నాను.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం చేయలేదు, క్రిస్మస్ వచ్చింది కదా, ఇప్పుడు వరకు నాకు చీర సెట్ అవ్వలేదు. ఇగో షాపింగ్కి వెళ్ళి చీరలు కొనుక్కుందామని చూస్తున్నాను.
అవునా అక్క, నన్ను గమనించావక్క?
ఏంటి?
అదే నగలక్క చూడు.
అబ్బా, నగలు చాలా బాగున్నాయే. ఎక్కడ కొన్నారండి?
అదే గుండెపై డబ్బులు ఊరికనే రావంటాడు కదా అంటాడే, బోల్డు డబ్బులు తీసుకున్నాడక్క.
అవునా, లలిత జ్యువెలరీలో తీసుకున్నావా?
అవునక్క, యాభై లక్షలక్క.
ఎంత అయిందండి? బా, చాలా బాగున్నాయి. అయినా యాభై లక్షలు అంటే అయ్యాయి కానీ చాలా బాగున్నాయి.
ఇంకా పడ్డానికి ఆడించే నాకు వస్తుందక్క.
ఓయ్, వడ్డానం ఎందుకు? ఇప్పుడు ఏ చీర కొంటే ఆ చీరకు తగ్గట్టు వడ్డానాలు కుట్టిస్తున్నారు తెలుసా?
అవునా అక్క, నాకు తెలీదు.
ఆ, మంచి మంచి మోడల్స్ తో వస్తున్నాయి.
పోనీలేక మా ఇంట్లో డబ్బులు అడిగి ఇంకా పెద్ద పెద్ద నగలు ఇంకా ఎక్కువ నగలు మంచి డిజైన్ చేయించుకుంటాను అక్క.
సర్లే కానీ చేయించుకుంది కానీ కానీ సాయంత్రం షాపింగ్కి వెళ్తున్నాను చీరలు కొనుక్కోవడానికి, నువ్వు వస్తావా?
వస్తానక్క.
సరే, మనిద్దరం సాయంత్రం షాపింగ్కి వెళ్ళిపోదామే.
అలాగే అక్క.
సరే.
Praise lord sister.
Sister,
ఏంటి ఏం చేస్తున్నారు మీరు?
ఏం చేస్తున్నాం, పండగ వచ్చింది కదా, అందుకు చీరల గురించి కొత్త చీరలు కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళడానికి మాట్లాడుకుంటున్నాం.
నేనేమో ఇంకా పెద్ద నగలు మంచి డిజైన్స్ కొనుక్కుందామని ఆలోచిస్తున్నాను.
మీరు చీరలు కట్టుకోవాలన్నా నగలు వేసుకోవాలన్నా ముందు మనకి ఏముండాలి? ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండాలంటే మనం ఏం చేయాలి? రకరకాల పిండి వంటలు చేసుకుని ఎవరికి పెట్టకుండా డబ్బా డబ్బాలు పక్కన పెట్టుకుని మనమే తినాలి. అప్పుడే మనకు ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాకుండా గుమగుమలాడే వాసన నుంచి వచ్చే chicken biryani, dum biryani, fish, prawns అన్ని వండుకుని వాసన మాత్రం నాలుగు వీధులకు వెళ్ళేలా పేరు చేసి వండుకుని మొత్తం మనమే తినాలి. అవి కూడా ఎవరికి పెట్టకూడదు. మీరు మంచి సత్యనారాయణ ఆహార నియమాలు ఆరోగ్య సూత్రాలు చూస్తున్నారా? తిన్నాను వెంటనే అరి ఎలా అరిగిపోవాలి, అరిగిపోయిన వెంటనే మళ్ళీ ఎలా తినాలో తెలుస్తుంది. చూడండి
ఈ రోజుల్లో ఇంట్లో వంట ఎవరు చేస్తారు? స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెడితే ఇలా అంటే అలా వచ్చేస్తున్నాయి. నాకైతే అంత టైం లేదు, నేను షాపింగ్ చేయడానికే హోల్ టైం పడుతుంది. నేనైతే హ్యాపీగా షాపింగ్ చేసుకుని వచ్చి స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకొని తింటాను.
అచ్చచ్చా, అలా బయట కూడా తినకూడదు. వాళ్ళు వాడేదోనే వాడతామంటారు. బయట కాయగూరలు కుళ్ళిపోయి వంట చేసి పెడతారు. ఫ్రిడ్జ్లో చికెను మటన్ అవే వేడి చేసి పెడతారు. అది తినడం వల్ల మనకి ఆరోగ్యం ఉండదు, అనారోగ్యం వస్తుంది. అందుకనే ఈటీవీ అభిరుచి, శ్రావణి కిచెను, అమ్మ చేతి వంట అవన్నీ చూడండి. రకరకాల వంటలు వండుకుని తినొచ్చు. బాగా తినడం వల్ల బలంగా ఆరోగ్యంగా ఉంటాము. ఓకేనా?
నాకైతే అంత టైం లేదమ్మా, నేనైతే ముందు షాపింగ్ చేసుకోవాలి.
ప్రైజ్ లార్డ్ అక్క, ఏం మాట్లాడుకుంటున్నారు?
రైట్ సిస్టర్, ఏం మాట్లాడుకుంటాం, పండగ కదా, క్రిస్మస్ కదా, ఏ బట్టలు కట్టుకోవాలా, ఏ కొత్త చీరలు కొనుక్కోవాలా నేను ఆలోచించుకుంటున్నాను.
అవునక్క, మీ శారీ చాలా బాగుందక్క.
అవునా, పదివేల రూపాయలు పెట్టి కొనుక్కున్నాను.
అక్క మీ నగలు చాలా బాగున్నాయి అక్క.
Thank you చెల్లి, నీకు ఒప్పిస్తానులే చెల్లి.
అక్క ఏంటక్క మీరు వంటలక్క?
రకరకాల పిండి వంటలు చేసుకుని తింటే బలం వస్తుంది. ఎవరికి పెట్టకే.
అవునక్క, ఇంత పాటు ఒక్కడ తక్కువే కదక్క మీకు మేకప్ అక్క.
ఏంటి? అవునా?
అవునక్క, నేను చూసారా ఎలా ఎలా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఎలా మేకప్ చేసుకొని వచ్చానో చూసారా? నా ఐబ్రోస్ ఎలా ఉన్నాయో?
అవును చెల్లి, చాలా బాగున్నాయి. ఎక్కడ చేయించుకున్నావేంటి?
ఎక్కడేంటక్క, ఇక్కడ ప్రియ ఇక్కడ బెతెస్దా ఫ్యామిలీ బ్యూటీ పార్లర్ ఇక్కడ ఉందక్క, మన సంజీకం టూలోని. అక్కడ చాలా అక్కడికి వెళ్ళామంటే మంచి మేకప్, ఎంతో అందంగా తో పాటు శారీస్ తో పాటు నగలతో పాటు మంచి మేకప్ చేస్తారక్క.
అవును, మన సంజీవ్ కాలనీ వన్లోని ఆ నూతి దగ్గర పెట్టింది హేమ బ్యూటీ పార్లర్, అదేనా?
ఆ, అవునక్క, అక్కడికి వెళ్ళానక్క.
అవునా, అయితే మేము కూడా వెళ్తాం, అక్కడే చేయించుకుంటాం. చాలా బాగుంది నీ ఫేస్.
అవునక్క, సరే అక్క, వెళ్దాం అక్క.
సరే సరే.
ప్రైజ్లో అక్క, ఏం చేస్తున్నారు?
ప్రైజ్ లార్డ్ సిస్టర్, ఏం చేస్తున్నావు?
పండుగ ఎంతవరకు వచ్చింది?
ఇంకా నేను కొత్త చీరే కొనుక్కోలేదు పండక్కి.
అవునా, నేను శ్రీకాకుళం నుంచి వచ్చి మన సంజీవలో పెద్ద టైలరింగ్ షాప్ పెట్టాను. మోడల్ మోడల్ బ్లౌజ్ కుడుతున్నాను. బ్లౌజ్ బ్లౌజులు బట్టి సారీ అందం వస్తుంది అక్క.
అవునా?
అవును.
ఇంతకీ నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు అన్ని డిజైన్స్?
యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్లో చూసుకొని రకరకాల మోడల్ బ్లౌజులు కుడుతున్నాను నేను. ఇంకా సొంతంగా ఆలోచించుకొని ఎవరికి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ బ్లౌజులు కుడుతున్నాను నేను.
అవునా?
ఆ.
ఇదిగో, అయితే నేను షాపింగ్కి వెళ్ళి చీరలు కొనుక్కొని తెచ్చుకొని నీకు ఇస్తానే.
ఆ, సరే.
ముందు ఇచ్చిన టైలర్ సరి కుట్టి చాలలేదు, నువ్వేనా సరి కుడతావా మంచి డిజైన్ పెట్టి?
ఆ, సరే, నాకు బాగా కుడతాను, మీకు నచ్చిన మోడల్ కుడతాను నేను.
సరే సరే, అయితే నీకే ఇస్తాం.
ప్రైజ్ సిస్టర్, ఏంటి మాటలు సంభాషణ ఏంటి చేస్తున్నారు?
ఏం సిస్టర్, ఏంటి ఇంతకీ నీ పండగ ఎక్కడి వరకు వచ్చింది ఇంతకీ?
నా పండుగ సిస్టర్, ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవాలి సిస్టర్. ఇల్లంతా మంచి మంచి రంగులతో పెయింట్ వేసుకోవాలి, ఇల్లంతా డెకరేషన్ చేయాలి, ఇల్లంతా క్రిస్మస్ ట్రీ పెట్టాలి, ఇంటి మీద పెద్ద స్టార్ పెట్టి లైటింగ్ దగదగా మెరిస్తేనే నాకు నిజమైన క్రిస్మస్ వచ్చినట్టు సిస్టర్.
ఇదంతా సరే కానీ, ఇల్లు శుభ్రం సంగతి సరే కానీ, ఇంతకీ కొత్త చీర కొనుక్కున్నావా?
లేదు సిస్టర్, నాకు ఇల్లే శుభ్రంగా ఉండాలి.
ముందు చీరలు కొనుక్కో.
ఆ, లేదు సిస్టర్, ఇల్లంతా మెరగాలి, చుట్టాలు వస్తారు, కొంతమంది ఫ్రెండ్స్ వస్తారు, ఇల్లంతా నీట్గా క్లీన్గా ఉండాలి, అప్పుడే నాకు నిజమైన క్రిస్మస్.
ఏమన్నా నాకైతే ముందు కొత్త చీరే ముఖ్యం.
లేదు సిస్టర్, నాకు చాలా నీట్గా ఉండాలి.
చీరలు కొనుక్కుంటే మా టైలర్ బేరాలు వస్తాయి కదా సిస్టర్, త్వరగా కొనుక్కోండి.
అవును కదా, అలా అవును కదా, బేగ కొనుక్కుంటే టైలర్ కూడా బేగ కుట్టిస్తారు కదా.
ఆ, అవును సిస్టర్.
ప్రైజ్ లార్డ్ ఏంటి
ప్రైజ్
సిస్టర్.
శీతాకాల సమావేశాలు పెట్టారు?
లేదు, నేనేమో నా బాధ నాది, కొత్త చీర కొనుక్కోలేదని.
నేను ఇంకా పెద్ద పెద్ద నగలు మంచి డిజైన్స్ ఇంకా దిద్దుకుందామని ఆలోచిస్తున్నాను.
అవునా అక్క? అవునా?
నేను బ్యూటీ పార్లర్ కోసం మాట్లాడుతున్నాను సిస్టర్.
నేను సిస్టర్ ఇల్లంతా ఎలా నీట్గా ఉంచుకోవాలని ఆలోచిస్తున్నాను సిస్టర్.
నేనేమో రకరకాల పిండి వంటలు ఎలా చేసుకోవాలని ఆలోచిస్తాను సిస్టర్.
నేను రకరకాల మోడల్ బ్లౌజులు కుట్టాలని ఆలోచిస్తున్నాను.
అయితే అక్క, మీ అందరి ప్రాబ్లమ్స్ ఒక సొల్యూషన్ చెప్పమంటారా?
ఏంటది?
ఇంకేంటి, సీరియల్స్ సీరియల్స్ సీరియల్స్.
సీరియల్సా? సీరియల్స్ చూస్తే ఏమొస్తుంది?
అయ్యో, సీరియల్స్ చూస్తే ఏమొస్తుంది అంటే బిడ్డక్క, సీరియల్స్ చూస్తే బోల్డ్ జనరల్ నాలెడ్జ్ వస్తుంది అక్క.
ఎలాగా?
ఎలా అంటే బిడ్డక్క, నీకు సమస్య ఏంటి? చీర కదా.
అవును.
కార్తీక దీపం సీరియల్ చూడక, అందులో సౌందర్య గారు ఎంత మంచి చీరలు కట్టుకుంటారో. నీకు అది చూస్తే ఏ మ్యాచ్ ఏ యొక్క శారీకి ఏ చీర కట్టుకోవాలో నీకు తెలిసిపోతుంది అక్క. చూడు నా చీర ఎంత బాగుందో అక్క.
అవును, నీ చీర చాలా బాగుంది.
స్వర్ణక్క, మరి నీకు నీకు కూడా సజెషన్ సీరియల్స్ అక్క. ఏంటో తెలుసా? అత్తారింటికి దారేది సీరియల్స్ చూసావు అనుకో అక్క, అందులో అత్త కోడలు ఇద్దరు ఉంటారు అక్క. కోడలైతే ఈ డ్రెస్ మీదకి ఏ నగలు వేసుకోవాలో నీకు తెలుస్తుంది, అత్త అయితే చీర మీద ఏ నగలు వేసుకోవాలో తెలుస్తుంది అక్క.
అయితే బాగా చూస్తాను.
నీ ప్రాబ్లం కూడా సొల్యూషన్ వస్తుంది.
అయితే చెల్లి, ఈసారి నుంచి మంగళవారం శుక్రవారం ప్రార్థనకి రాకుండానా ఈ సీరియల్లే చూస్తాను చెల్లి.
అలాగే అక్క. అక్క మరి సంతోష్ అక్క, నీకంటావా, నువ్వు చేసుకునే మేకప్ కన్నా సీరియల్స్ ఫాలో అయ్యావు అనుకో, మంచి మంచి ఐబ్రోస్, లిప్స్టిక్, ఫౌండేషన్ అంతా కూడా నీకు తెలుస్తుంది. ఇంకా నీ అందం పెరిగిపోతుంది అక్క.
అవునా సిస్టర్?
అవునక్క,
సరే సిస్టర్, నేను సీరియల్ చూస్తాను సిస్టర్.
తప్పకుండా చూడక్క. జయక్క, మరి నీకంటే వంటలక్క సీరియల్స్ వస్తుంది. అందులో చూసావనుకో, మన దేశంలో చేసే వంటలు కాకుండా వేరే దేశంలో చేసే వంటలు కూడా నీకు తెలుస్తాయి. ఇంకా నేర్చుకుంటావు, ఫాలో అవ్వక.
ఓకే సిస్టర్, అలాగే.
సారణక్క, నువ్వైతే సీరియల్స్ చూసావనుకో, ఏ మోడల్స్ బ్లౌజ్ కుట్టాలో నీకు ఇంకా తెలుస్తుంది అక్క. యూట్యూబ్ లో కన్నా సీరియల్స్ చూస్తేనే ఎక్కువగా తెలుస్తుంది.
అవునా సిస్టర్?
శ్రీకాకుళం సారణి మానేసి సంజీవయ్య కాలనీ సారణి అయిపోతుంది అక్క.
అవునా సిస్టర్?
అవునక్క. ఆంటీ, మరి మీకంటారా, మీ ఇల్లు దగదగా మెరిసిపోవాలంటే సీరియల్స్ చూడాలి. సీరియల్స్ చూస్తే సోఫాసు, సైజు, మ్యాట్లు అన్నీ కూడా ఎలా సర్దుకోవాలో మీకు తెలుస్తుంది. మన చర్చిలో ఉండే అందరి ఇల్లుల కన్నా మీదే దగదగా మెరిసిపోతుంది.
అవునా సిస్టర్?
ఆ అవును.
అలాగే సమయం అంతా చర్చి మానేసి సీరియల్ చూస్తూ ఉంటాను.
ఆ అలాగే అండి. మరి అందుకే కదా నేను మంగళవారం శుక్రవారం ప్రార్థన మానేసి సీరియల్స్ చూస్తున్నాను.
అవునా?
ఆ
అలాగే ఈసారి నుండి మేము కూడా మంగళవారం శుక్రవారం చర్చ్ మానేసి సీరియల్సే చూస్తాం.
ఓకేనా? డన్నా?
Okay, done.
Okay.
బాబోయ్, ఇప్పుడేంట్రా బాబు ఈవిడ వస్తుంది, మన బుర్ర తినేస్తుంది.
అమ్మ పనులు అసలు అవ్వవు.
ఈ ప్రార్థనకి రా, ఆ ప్రార్థనకి రా అని పిలుస్తూనే ఉంటది.
Praise Lord sister.
Praise Lord sister.
ఏంటి అందరూ ఒకే చోట కూడా సమావేశమయ్యారు, ఏం మాట్లాడుకుంటున్నారండి?
ఏం లేదు, పండగ వచ్చింది కదా, పండగ గురించి మాట్లాడుకుంటున్నాం.
రండి రండి సిస్టర్, ఎండలు పడి వచ్చారు, కూర్చోండి. స్నాక్స్ తినేసి కాఫీ కానీ టీ కానీ తాగేసేందు.
లేదు లేదు, నేను కూర్చునే సమయం లేదు నాకు. సాయంకాలం మన బెతెస్దా చర్చిలో ఏడు గంటలకు స్త్రీల క్రిస్మస్ ఉంది కదా, మీరు అందరూ నేను సిద్ధపడ్డాను, మీరు అందరినీ సిద్ధపడదామనేసి వచ్చాను.
నాకు అస్సలు టైం లేదు, నేను అస్సలు రాలేను.
నేను వస్తున్నానమ్మా.
అయ్య బాబు, నేను అసలు రాను. మేకప్ అసలు సరిపోద్ది, నేను అసలు రాను.
బాబాయ్, నాకు అసలు టైం లేదు, మూడు రకాల పిండి వంటలు చేసుకోవాలి, నేను అసలు రాను.
మా పండగ అంతా బ్లౌజులు కుట్టుకోవాలి, అస్సలు రాను, ఖాళీ లేదు.
అంటే మీరు ఎవరు వచ్చినా నేను అస్సలు రాను. ఈ రోజు సీరియల్స్ మిస్ అయినా జనరల్ నాలెడ్జ్ మిస్ అయిపోతాను కనుక నాకు అవ్వదు, సారీ అండి.
అలాగా, క్రిస్మస్ అంటే ఈ విధంగా అనుకుంటున్నారు అన్నమాట మీరు. క్రిస్మస్ అంటే హాయ్ సహోదరి, క్రిస్మస్ అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం కాదు, ముందు మన హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. రోతపాత జీవితంలో ఉన్న మన హృదయాన్ని యేసుక్రీస్తు రక్తంలో కడుగుకోవటమే క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం, ఆయన ఘనపరచడమే క్రిస్మస్.
అవునా సిస్టర్, క్రిస్మస్ అంటే నేను అదనుకోలేదే. ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, సమయం అంతా దానికోసమే కేటాయించుకోవడం, ఇల్లంతా నీట్గా క్రిస్మస్ ట్రీ పెట్టుకొని ఇల్లంతా డెకరేషన్ చేసి ఇంటి మీద పెద్ద స్టార్ పెట్టి దగదగా మెరిస్తేనే నాకు నిజమైన క్రిస్మస్ వచ్చింది అనుకున్నాను సిస్టర్. అంతేగాని నా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలా, దేవుని సన్నిధికి వెళ్ళాలనుకోలేదు. ఇక్కడి నుంచి అయినా నీ మాటలు విని దేవుని సన్నిధికి కంపల్సరీగా ప్రతి ఆదివారం వస్తాను సిస్టర్.
ఓకే సహోదరి. ప్రియ సహోదరి, పదివేల పట్టు చీర కట్టుకుని వీధులన్నీ తిరగటమే క్రిస్మస్ కాదు సహోదరి. ముందు మనకు రక్షణ వస్త్రం అనేది ఉందా లేదో చూసుకోవాలి. యేసయ్య నమ్ముకుంటం ద్వారా ఆయన మనకు రక్షణ వస్త్రాన్ని ధరింపజేస్తాడు.
అవునా సిస్టర్, ఇప్పుడు వరకు నేను అనుకున్నాను పదివేల రూపాయలు పట్టు చీర కట్టుకుంటేనే సంఘంలోని లోకంలోని విలువేమో అనుకున్నాను. కానీ ఏసయ్య రక్షణ వస్త్రం ధరిస్తేనే విలువని, ఏసయ్యని నమ్ముకుంటేనే నిజమైన రక్షణ అని ఇప్పుడే నాకు తెలిసింది సిస్టర్. తప్పకుండా నేను సాయంత్రం జరిగే క్రిస్మస్ వస్తాను సిస్టర్.
ఓకే సహోదరి. ప్రియ సహోదరి, పది కాసుల బంగారు ఆభరణాలు ధరించుకోవటమే క్రిస్మస్ కాదు. యేసయ్య మన కొరకు పరలోకంలో బంగారు నిధులు సిద్ధం చేస్తారు. యేసయ్యను నమ్ముకోవటం ద్వారా ఆయన మనకు జీవ కిరీటాలు, మహిమ కిరీటాలు, బంగారు కిరీటాలు ధరింపజేస్తారు. ఇహలోక బంగారం కోసం ఆశపడకు సహోదరి.
అవునా సిస్టర్ గారు, నేను ఏమనుకున్నానంటే ఇంకా పెద్ద పెద్ద నగలు, మంచి మంచి నగలు వేసుకుంటే అబ్బా అందరిలో మంచి గౌరవం ఉంటుంది అనుకున్నాను. ఆయన మరి బంగ మనకి అక్షయ కిరీటాలు అవి ఇస్తానంటే అలాంటివన్నీ నాకు తెలియక నేను ఈ లోకమని వజ్రాల కోసమని ఆశపడ్డాను. క్షమించండి సిస్టర్, నేను ఈరోజు ప్రార్థన కంపల్సరీ వస్తాను.
ఓకే సహోదరి. ప్రియ సహోదరి, మేకప్ అంటూ బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టుకుంటాం కాదు సహోదరి. మన వాక్యంలో చెప్తుంది కదా, అందం మోసకారం సౌందర్యం వ్యర్థమని. అలాంటి అందానికి మనము ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకుండా దేవుని నమ్ముకోవడం ద్వారా యేసయ్య మనకు మంచి అందాన్ని, సౌందర్యాన్ని ఇస్తారు.
అవునా సహోదరి? నిజమే సహోదరి, నేను టైం వేస్ట్ చేశాను. అందం మోసకారం సౌందర్యం వ్యర్థమని తెలుసుకున్నాను. నిజంగా నేను చర్చికి కంపల్సరీగా వస్తాను సిస్టర్.
Okay sister. Hi సహోదరి, పది రకాల పిండి వంటలు వండుకోవడమే క్రిస్మస్ కాదు. డబ్బాలైనా నింపుకుని మనమే తినడం క్రిస్మస్ కాదు. మనుషులు రొట్టె వల్ల మాత్రమే కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడు. కనుక మనం యేసయ్యని నమ్ముకోవడం ద్వారా ఆయన మనకి మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ఇస్తారు.
క్షమించండి సిస్టర్, పది రకాల పిండి వంటలు వండుకొని తింటేనే బలంగా ఆరోగ్యంగా ఉంటాము అనుకున్నాను. కానీ ఆరోగ్యం అనేది దేవుడే ఇవ్వాలని, అది ఆయన వద్దనే ఉంటుందని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు మీరు చెప్పి నా కళ్ళు తెరిపించారు. నేను తప్పకుండా సాయంత్రము సిద్ధపడి చర్చికి వస్తాను.
ఓకే సహోదరి. ప్రియ సహోదరి, మోడర్న్ క్లోత్స్ అంటూ మోడర్న్ డ్రెస్ అంటూ వేసుకుని మన జీవితాన్ని నవ్వుల పాలు చేసుకోకూడదు. దేవుడు బాహ్య సౌందర్యాన్ని చూడడు, అంతరంగిక సౌందర్యాన్ని చూస్తాడు. కనుక దేవుని నమ్ముకుని ప్రతి ఆదివారం మన దేవుని సన్నిధికి రావడం రావటం వలన మన కుటుంబాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి సహోదరి.
అవునా సిస్టర్, నేను పది మందికి మోడల్ బ్లౌజ్ కుట్టడమే క్రిస్మస్ అనుకున్నాను. నిజదేవుని తెలుసుకున్నాను. ఇప్పుడు చర్చికి నేను వస్తాను సిస్టర్.
ఓకే సహోదరి. ప్రియ సహోదరి, టీవీలు అంటూ సీరియల్స్ అంటూ ఇహలోక ఆనందం కోసం ఆశపడకు సహోదరి. సీరియల్స్ చూడటం వల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది. చిన్న వయసులోనే కళ్ళు కనిపించకుండా పోతున్నాయి. కనుక సీరియల్స్ మానేసి మన బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిదినము చదవటం వల్ల మనకి మంచి బైబిల్ జ్ఞానం వస్తుంది. అంతేకాకుండాను మంచి ఆరోగ్యం కూడా మనకు వస్తుంది. కనుక సీరియల్స్ చూడకుండా ప్రతి మంగళవారం శుక్రవారం స్త్రీల మనకి స్త్రీ స్త్రీ సమాజం ఉంటుంది. కనుక మీరు అంత నువ్వు స్త్రీ సమాజానికి వచ్చి అక్కడ దైవ దైవ సేవకులు మనకు వాక్యాన్ని బోధిస్తారు. కనుక వాక్యంలో మీరు దాన్ని మోహరించి మీరు ఉంటే మీరు చక్కగా మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి సహోదరి.
అవునా అంటే ఇంతవరకు కూడా నేను సీరియల్స్ చూస్తేనే జనరల్ నాలెడ్జ్ వస్తుందని, అందులోనే జ్ఞానం ఉంటుందని అనుకున్నాను. మీరు చెప్పడం ద్వారా దేవుడే జ్ఞానం ఇచ్చేవాడని తెలుసుకున్నాను. వాక్యం చదవాలని తెలుసుకున్నాను. తప్పకుండా ఈ రోజు జరిగే క్రిస్మస్కి నేను వస్తానండి. మందిరానికి కూడా నేను సీరియల్స్ చూడకుండా వస్తానండి. చాలా thank you aunty.
Okay సహోదరి.
సహోదరులారా, క్రిస్మస్ అంటే క్రీస్తును పాటలతో ఆరాధించడమే క్రిస్మస్, ఆయనను ఘనపరచడమే క్రిస్మస్, ఆయనను మహిమపరచడమే క్రిస్మస్. క్రిస్మస్ మనం ఆయన మన కుటుంబం అంతా రక్షణలో పొందడమే క్రిస్మస్, నిజమైన క్రిస్మస్. ప్రియ సహోదరులారా, సాయంకాలము బెతెస్దా చర్చిలో స్త్రీల క్రిస్మస్ జరుగుతుంది. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా స్త్రీల క్రిస్మస్ అని వచ్చి అక్కడ దైవ సేవకురాలు మన శాంతమ్మ గారు వాక్యాన్ని బోధిస్తారు. కనుక మీరందరూ కూడా వాక్యాన్ని విని మీ జీవితాల్లోనూ స- సంతోషంలో సమాధానం కలుగ చేయాలని, మనం ఇలాంటి పిండి వంటలు చేసుకుని, బట్టలు కట్టుకుని, వస్త్రాలు ధరించుకుని ఇలాంటి క్రిస్మస్ కాకోకుండా మనమే ఒక స్టార్గా నిలబడాలి సహోదరి.
నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో మేమందరం కూడా తెలుసుకున్నాం, మీరందరూ కూడా తెలుసుకున్నారని ఆశిస్తున్నాం. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో ఒక పాట ద్వారా మీకు వివరిస్తాం.